Hello my dear family members, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. Welcome back to our mom with Yashu cooking world channel. ఈ రోజు అనగా 2 అక్టోబర్ దశమి తిథి, శ్రవణ నక్షత్రం. అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈ రోజున అమ్మవారికి బూరెలు, పులిహోర, గారెలు, చక్కెర పొంగలి ఇలా మనకు సాధ్యమైన వాటితో మహా నివేదన సమర్పిస్తూ ఉంటారు. ఈ రోజున నేనైతే పులగం అలానే ఆపిల్ కీర్ అయితే చేశానండి. ఈ రెండింటిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. పులగం చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు బియ్యం, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా అయితే వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పులగాన్ని వండుకోవడం కోసం ఒక కడాయిని అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి 2 స్పూన్స్ వరకు గీని అయితే వేసుకున్నానండి. అలానే 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వీటితో పాటుగా 10 నుంచి 15 వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. కొద్దిగా షాజీరా కూడా వేసుకున్నానండి, క్లిప్ మిస్ అయింది. సో అలాగే దీంట్లోకి కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కూడా వేసుకున్నాను. ఇవి ఆప్షనల్. వీటితో పాటుగా కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. అలాగే 3 వరకు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని అయితే వేసుకున్నానండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసుకోవడం వల్ల కలర్ అనేది బాగుంటుందని కొంచెం మంది అయితే పసుపు వేసుకోరండి, అలా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రైస్, పెసరపప్పు ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇలా చేయడం వల్ల పులగం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ని అయితే వేసుకోవాలి. నేను 1.5 వరకు వేసుకున్నాను కదండి రైస్ పెసరపప్పు అనేది. ఇప్పుడు దీంట్లోకి 3.5 are 4 వరకు వాటర్ అయితే వేసుకోవచ్చు. కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే 4.5 వేసుకోవచ్చు, లేదంటే 4 వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది సేమ్ కప్పుతో. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి అయితే అంతా కలుపుకుని మూత పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే రైస్ అనేది ఈ విధంగా కుక్ అయింది. ఇంకొంచెం వాటర్ అనేది ఉంది, రైస్ కూడా కుక్ అవ్వాల్సి ఉంది. అందుకోసం మళ్ళీ మూత పెట్టుకుని అయితే కుక్ చేసుకుంటున్నానండి. మరొక 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే రైస్ అనేది ఈ విధంగా కుక్ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ యాపిల్ కీర్ అయితే చేసుకుందామండి. దీనికోసం 2 యాపిల్స్ తీసుకుని చెక్కును తీసేసి ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని కీర్ చేసుకోవడానికి ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి 2 స్పూన్స్ వరకు నెయ్యిని అయితే వేసుకున్నానండి. ఈ నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లోకి డ్రై నట్స్ అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా కాజు అలానే బాదంని కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. వీటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి.
ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలోకి ముందుగా తురిమి పెట్టుకున్న యాపిల్ ఏదైతే ఉందో దాన్ని వేసుకుంటున్నానండి. యాపిల్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి యాపిల్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ వరకు పంచదారను అయితే వేసుకోవాలి. ఇలా పంచదారని వేసుకున్న తర్వాత పంచదార మెల్ట్ అయి మళ్ళీ జ్యూసీగా అయితే అవుతుందండి. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ యాపిల్ జామ్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారే లోపుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని వేరొక సైడ్ అయితే పాలు మరిగించుకుందాము. దీనికోసం నేను హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువగానే చిక్కటి పాలను అయితే తీసుకున్నానండి. ఈ పాలని మనం మరిగించుకుంటూ ఉండాలి. ఈ పాలు అనేవి ఒక పొంగు వచ్చిన తర్వాత కీర్కి సరిపడగా పంచదారను అయితే వేసుకోవాలి. నేను మరొక 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. అలానే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న యాలకుల పొడి ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకుని మొత్తం పాలన్నింటినీ బాగా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి యాపిల్ జామ్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్నట్లయితే మన యాపిల్ కీర్ అనేది రెడీ అయిపోతుంది. మీకు టైం ఉన్నట్లయితే పాలు గోరువెచ్చగా అయ్యాక యాపిల్ జామ్ని వేసుకోవడానికి ట్రై చేయండి. సో ఫైనల్గా దీంట్లోకి కాజు, కిస్మిస్, బాదం ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇంతేనండి, సింపుల్గా యాపిల్ కీర్ అయితే రెడీ అయిపోతుంది. ఈ రోజున విశేషంగా జమ్మి చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. అలానే పాలపిట్టను చూసినట్లయితే మన పాపాలన్నీ పోతాయని కూడా నమ్ముతారండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.